ఆగని గలం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా 2 ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు 3 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని వాపోయారు. అనంతరం మడకశిర ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం ముందు ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం ద్వారా శాంతియుత సమ్మె నిర్వహించారు. ఈ సమ్మెకు మడకశిర మాజీ ఎమ్మెల్యే సుధాకర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం చెప్పిన మాటలే కదా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు అడుగుతున్నది, న్యాయమైన డిమాండ్లను అడుగుతున్నారని, ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించే దిశగా ప్రభుత్వం పయనించాలని, లేని పక్షంలో మహిళల ఉసురు తగిలి ప్రభుత్వాన్ని కోల్పోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీర్పును కూడా పక్క రాష్ట్రాల్లో అమల్లోకి వచ్చాయని, ప్రస్తుతం ఇక్కడ వైకాపా ప్రభుత్వం గుడ్డిగా వ్యవహరిస్తుందని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తమ డిమాండ్ల విషయంలో ఇలాగే కొనసాగించి మీ హక్కులను సంపాదించే వరకు పట్టువదలని విక్రమార్కుడ్లా సమ్మె నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్కు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు సిడబ్ల్యూసీ మెంబర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, బిఎన్ మూర్తి, 5 మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మంజునాథ్, నాగరాజు, లోకేష్, గురుమూర్తి, గౌడప్ప, కాంట్రాక్టర్ ఈశ్వరప్ప, బూదిపల్లి నాగభూషణ్, వరదరాజులు, రవీంద్ర, బాబు, ప్రసాద్, రామాంజనేయులు, నాగమ్మ, జ్యోతి, కుల్లాయప్ప, రిజ్వాన్, శివానంద్ తదితరులు పాల్గొన్నారు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర పట్టణం రిపోర్టర్ ఈశ్వర్.
మున్సిపాలిటీ అందరూ కలిసినారు కదా తల్లి. సత్యమేవ జయతే అని ప్రపంచ ప్రజలను సత్యం వైపు నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారికి మన బాధలు చెప్పుకుందామని మీరు ఇక్కడ వచ్చి కొద్దిమంది నల్ల చీరలు నల్ల రవికెలతో వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. గతంలో కూడా మేము గుడిబండ, అమరాపురం మండలాల్లో మన సోదర సోదరిమణులు అందరూ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకు సంఘీభావం తెలపడం జరిగింది. నిన్ననే మీలో కొద్దిమంది మన ప్రియతమ నాయకుడు డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మద్దతు పలకండి అని మీరు కోరడం జరిగింది. ఆయన ఇప్పుడు మనకు జాతీయ నాయకుడు.
జిల్లా స్థాయి, దేశ స్థాయి ఎక్కడైనా ఆయన అటెండ్ అయ్యే పరిస్థితి ఉన్నప్పటికీ ప్రాంతీయంగా అంటే మన గ్రామాల్లో ఉండే పరిస్థితిని కూడా ఆయన పరిష్కారం చేయగలిగినటువంటి నాయకుడు అనే విషయము మీకు అందరికీ తెలిసిండేది. స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏనాడో ఈ కార్యక్రమాన్ని సమీకృత బాలల అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఉంటే దాని ద్వారానే ఈ దేశానికి అవసరమైన మానవ వనరు మీ ద్వారానే ఈ సమాజానికి అందించబడింది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతూ ఉన్నాను. తల్లులు వాళ్ళ పిల్లలను కని ఒక సంవత్సరము, సంవత్సరమున్నర ఇంటి దగ్గర పెట్టుకున్న తర్వాత మీ దగ్గరికి పంపిస్తారు. మీరు వాళ్ళ ఆలన పాలన చూడడంతో పాటు సొంత పిల్లలుగా చూసినారు. ఈరోజు భారతదేశంలో ఉండే 140 కోట్ల జనాభాకు, 145 కోట్ల జనాభాకు మొదటి తల్లులు మీరు అని నేను సగర్వంగా చెప్పగలుగుతున్నాను. అంగన్వాడీని కూడా, అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఒక సంసారంగా మీరు చూస్తున్నారమ్మా. ఆ సంసారంలో ఉండే సాధక బాధకాలు, తర్వాత మన సంసారాల్లో ఉన్న ఇబ్బందులతో పాటు సమాజం చూపిస్తున్న వివక్షత, వీటన్నిటిని అధిగమించి ప్రభుత్వ పనిని చేస్తూ ఉంటే ప్రభుత్వం కనికరించకపోవడం నిజంగా చాలా బాధాకరం. ప్రస్తుత ముఖ్యమంత్రి వాళ్ళ నాన్నగారు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట చెప్పేవాళ్ళు, మహిళల ముఖంలో మహిళలు ఎప్పుడూ నవ్వుతూ ఉంటే ఆ కుటుంబం కానీ ఆ సమాజం కానీ బాగుపడుతుంది అని. ఈరోజు అనేక మంది మహిళలు ఏడుస్తూ ఉన్నారు.
అన్నా ఏమో
వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటే వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారు.
అడగరా.
మీరు ప్రభుత్వం పని చేస్తూ మీకు రావాల్సిన
ఏయ్ అట్లా కానీ.
కనీసమైన కోరికలు అవి. ఇప్పుడు తెలంగాణలో అయితే నాకు తెలిసి 18,000 ఏమో ఇస్తున్నారు. 18,000 అమ్మా. ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు మీరెవరు అడగకపోయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా ఇస్తానని మాట ఇచ్చిన మాట వాస్తవమేమ్మా? మీరు ఆ మాట చెప్పారు కాబట్టే, అది నెరవేరలేదు కాబట్టే మేము రోడ్డున పడినాము.